మొన్న సెకీ ఒప్పందం సంబంధించి సోలార్ ఎనర్జీ సెకీ వాళ్ళతో సంబంధించి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఏదైతే ఒప్పందం కుదిరిందో దానికి సంబంధించి ఈటీవీలో నేను చూశాను, పదిహేడు వందల యాభై కోట్లు ముడుపులు అందిని ఫ్రమ్ అమెరికన్ అమెరికన్ ఏజెన్సీ ద్వారా బయటకు వచ్చిందని చెప్పి ఈటీవీలో రావడం జరిగింది. దానికి ఈటీవీ వాళ్ళు నా దగ్గరికి వచ్చి, మీరు కన్సర్న్ మినిస్టర్ కదా, మీరు దీంట్లో ఈ ముడుపుల్లో మీకు కూడా బాగా ఉందా, మరి కన్సర్న్ మినిస్టర్ తెలియకుండా జరగదు కదా అని నాతో మాట్లాడటం జరిగింది. నేను ఆ రోజు ఏం చెప్పాను, సెకీ వాళ్ళతో మాట్లాడింది నాకు తెలియదు, మరి సీఎం ఆఫీసు సీఎం ఆఫీస్ వాళ్ళ నుంచి ఫైల్ మూవ్ చేశారు, ఫైల్ నా దగ్గరికి వచ్చింది. అర్ధరాత్రి పూట ఫోన్ చేసి మీరు ఆ ఫైల్ని సంతకం పెట్టాలి ఐదు అని అడిగితే ఆ రోజు నైట్ నేను రిజెక్ట్ చేసాను. మార్నింగ్ వచ్చి క్యాబినెట్ మీటింగ్ పెడతాను అంటే క్యాబినెట్కి పంపించాను. అది నేను చెప్పింది విషయం. మరి నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి ఆయనకి ఆయనకి ఈ ట్రాన్స్పోర్ట్లు ఈ అవకా ఈ అవగాహన ఉందో లేదో, అయితే అవగాహన ఉందేమో కానీ క్యాబినెట్లో జరిగే విషయాలు మనకు అవగాహన లేదు. ఆయన ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, మీరు సంతకం పెట్టారు అని చెప్పి మాట్లాడతారు. నేను ఆ రోజు క్లియర్గా చెప్పాను, నేను క్యాబినెట్కి పంపించాను. క్యాబినెట్ అంటే క్యాబినెట్ పంపించడం అంటే నా సంతకం లేకుండా ఎట్టపోతుంది? నేను ఒప్పందంలో సంతకం పెట్టలేదు కానీ క్యాబినెట్ ఫార్వర్డ్ చేసేదాన్ని సంతకం పెట్టింది. సంతకం లేకుండా ఆ రోజు చెప్పాను, క్యాబినెట్ పంపించండి, నా డిజిటల్ సంతకంతో క్యాబినెట్ పోయింది. దానికి ఎంతో సంతకం పెట్టారు, దానికి ఏది డైవర్ట్ చేస్తున్నారు? ఇది క్యాబినెట్ పంపించాను నేనే చెప్పాను కదా, మళ్ళీ ఇదేంది ఇది సంతకం పెట్టలేదు సంతకం పెట్టండి క్యాబినెట్ పంపించేదానికి వితౌట్ my signature cabinet అట్టు పెడతారు? క్యాబినెట్ పంపించాం, క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నారు, మరి దాని దాని మీద జరిగింది. అంటే నేను ఆ పదిహేడు వందల యాభై కోట్లు నేను కూడా ముడుపులు తీసుకుని చెప్పాలా? ఏంటిది, what is this? అసలు సెకి వాళ్ళు వచ్చినప్పుడు కానీ నన్ను మీటింగ్ పిలిచారా లేకపోతే ఏం చేశారా? ఓకే, నేను తప్పు మాట్లాడుతున్నాను, అబద్ధం మాట్లాడుతున్నాను అనుకోండి, ఓకే, సెక్రటరీ గారిని అడగండి. శ్రీధర్ శ్రీకాంత్ గారు ఉన్నారు అప్పుడు సెక్రటరీ గారు, ఆయన నాకు బ్రీఫ్ చేసి సార్ క్యాబినెట్ పంపిస్తా అంటే అప్పుడు పంపించాడు. ఎందుకంటే ఆయన మీద నమ్మకం, క్యాబినెట్ పంపిస్తున్నాడు, మనకేముండదు సార్ క్యాబినెట్ పంపించినాను. సో సెంట్ క్యాబినెట్, క్యాబినెట్ సంతకం పెట్టుకునేట్టు పంపిస్తామండి. క్యాబినెట్ పంపించడానికి కూడా సంతకం పెట్టేది ఏదో ఒప్పందమా, సిగ్గుతో ఒప్పందం పెట్టుకున్నాను ఆ రోజు క్యాబినెట్కి పంపించాను. దాన్ని నేను ఏదో వక్రీకరించి మాట్లాడతాను.
మళ్ళా నువ్వు రాజశేఖర రెడ్డి కుటుంబం వల్లే పైకి వచ్చావు అని మాట్లాడాడు. ఎస్, నేను పవన్ మన పవన్ కళ్యాణ్ గారి పార్టీలో జనసేన పార్టీలో చేరిన రోజు కూడా చెప్పాను నేను, సార్ నాకు రాజకీయ భిక్ష పెట్టింది రాజశేఖర రెడ్డి గారు. Still I stand in on that my legs. నేను అది నేను ఆ రోజు చెప్పాను, నేను పవన్ కళ్యాణ్ గారికి చెప్పాను, సార్ రాజశేఖర్ గారు నేను విలువల రాజకీయం చేశాను, దొంగ రాజకీయాలు చేయను. డైరెక్ట్గా నేను పవన్ కళ్యాణ్ నేను రాజశేఖర్ గారు నాకు రాజకీయ భిక్ష పెట్టారు కదా సార్, ఆయన ఆయన మీద ఎప్పుడు నాకు గౌరవం ఉంటుంది సార్. కానీ ఆయన కొడుకు ఆయన ఇదితోటి ఆయన మినిస్టర్ మినిస్టర్ ఇచ్చాడు కాబట్టి జగన్ జగన్ గారు పార్టీ పెడితే నేను ఆ పార్టీలో చేరి నేను మినిస్టర్ వదులుకొని పోయాను, పార్టీలో ఎమ్మెల్యేగా వదులుకొని పోయాను. బై ఎలక్షన్లో నా సొంత ఖర్చు పెట్టుకొని నేను చేశాను. నేను రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న గౌరవం, ఆయన నాకు ఇచ్చినటువంటి ఇది చెప్పండి. ఇప్పుడు ఈ చోటా నాయకుడు ఈ భాస్కర్ రెడ్డి ఎవరు, అప్పుడు ఏం చేస్తున్నాడు అతను? అతను నా గురించి మాట్లాడేవాడా? అతనేంటి ఏమి ఆయన ఏం చేసాడు అప్పుడు? ఆయన ఎక్కడున్నాడు? మరి నేను రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత మేము మంత్రి పదవులు వదులుకున్నాం, ఎమ్మెల్యే వదులుకున్నాం. ఓపెన్గా అడుగుతా ఉన్నా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకోటి అన్నాడు, మెప్పు కోసం, చంద్రబాబు గారి మెప్పు కోసం, పవన్ కళ్యాణ్ గారి మెప్పు కోసం నువ్వు ఎమ్మెల్సీ దానికోసం నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు. వాళ్ళు ఈటీవీ వాళ్ళు పదిహేను వందల యాభై కోట్లు ముడుపులు అన్ని దాంట్లో మీకు బాగుందంటే నేను బా బాగుందని చెప్పాలనా, ఈ విషయం ఉన్న నిజం చెప్పాలనా చెప్పాను. దానికి మెప్పు మెప్పుకోవాలని అంటున్నాను. నేను ఎప్పుడు జగన్ మెప్పు కోసం ఎప్పుడు చేయలే, నీలాగా ఎప్పుడు కాలు పట్టుకోవాలా, భజన చేయలే. భజన చేయకపోవటం వల్ల నేను ఈరోజు పార్టీకి బయటకు రావాల్సి వచ్చింది. నేను అడుగుతా ఉన్నా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్నాడు, ఆయన ఏం తప్పు చేశాడు? టికెట్ ఇవ్వకుండా చెవిరెడ్డి భాస్కర్ని తీసుకొచ్చి పెట్టారు. ఎందుకు పెట్టారు? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చంద్రబాబు తిట్టలేదని టికెట్ ఇవ్వట్లేదు. అంటే అందరికి తిట్టే తిట్టే వాళ్ళకే టికెట్ ఇస్తే ఏంటి, ఏ ఏం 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 ముందర పోతున్నావు? తిట్టాలా? కొంతమందికి అలవాటు ఉండదు, మీడియాకు వచ్చి తిట్టడం అలవాటు ఉండదు. ఆ రోజు మాగుంట శ్రీనివాసరెడ్డి టీడీపీలో ఉన్నాడు, ఆ రోజు జగన్ ఏం తిట్టాడా? ఆయన నైజం అది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఆయన ఇవ్వకుండా, ఆయన టికెట్ ఇవ్వకుండా, ఆయన తిట్టలేదని చెప్పి టికెట్ ఇవ్వకుండా చిత్తూరు నుంచి తీసుకొచ్చినటువంటి ఆయన చిత్తూరులో ఏం చేశాడో ప్రజలు చిత్తూరు జిల్లాలో పోతే అమ్మ చెవిరెడ్డి అంటున్నారు, మీరెట్ట ఇది చేస్తున్నారు అన్నారు.